పేరు పేరున ప్రతి ఒక్క రైతన్న, ప్రతి ఒక్క స్టూడెంట్, ప్రతి ఒక్క నిరుద్యోగం, ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఇంటింటికల్లా నా యొక్క హృదయపూర్వక నమస్తులు పేరు పేరున. ఇది VRP Party, విద్యార్థుల రాజకీయ పార్టీ అని అనుకుంటారు, కానీ ఇది మన రూపురేఖలు మార్చాలంటే ఇదే పార్టీ వల్ల అవుతుంది. మీరు బాగా గమనించండి. ఎందుకంటే సింపుల్గా మీరు ఆలోచించుకుంటుండ్రు, మన పిల్లలను మనం ఎందుకు పోషిస్తున్నాం? మనకు జాబ్ వస్తుంది, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి, ఉచిత విద్య వస్తుంది, వైద్యం వస్తుంది అనుకుంటున్నాం. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఏం రాలేదు, ఏం కాలేదు, కాదు కూడా. మళ్ళీ దీని వల్లనే అవుతుంది. కొంచెం మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ప్రతి ఒక్క మీడియా మిత్రులైనా, ప్రతి ఒక్కళ్ళు రైతన్నలైనా, రైతు రాజు కావాలన్నా కొంచెం మీరు అర్థం చేసుకొని, ఇప్పుడు మేము ఒక ఎంపీగా మేము పోటీ చేస్తున్నాం. ఇందులో కూడా ఇదే మన విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున ఐదుగురం అయినా కానీ మీరు సహకరించాలా. ఈ టైం మీకు మంచి ఛాన్స్. ఈ ఛాన్స్ పోయిందంటే మళ్ళీ రాలేదు, మళ్ళీ 5 సంవత్సరాల దాకా. జగిత్యాల నియోజకవర్గం, నిజామాబాద్ నియోజకవర్గం ప్రతి ఒక్క మిత్రులకు చెప్తున్నా, రైతులకు చెప్తున్నా, ఉచిత విద్య, వైద్యం, నిధులు, నియామకాలు, దాన్ని సహకరించే పార్టీ విద్యార్థుల రాజకీయ పార్టీ. ఈ పార్టీని స్థాపించిన మహానుభావుడు మన గౌరవనీయులైన సునీల్ అన్న, హెచ్ఓ సునీల్ అన్న గారికి పాదాభివందనాలు చేసి మాట్లాడుతున్నాను. భూక్య నందును. మాది జగిత్యాల నియోజకవర్గం కంటెస్ట్ చేసి మళ్ళీ ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను నిజామాబాద్ నియోజకవర్గానికి. ప్రతి ఒక్కళ్ళు అన్నలారా, చెల్లెలారా, అక్క చెల్లెలారా, తమ్ములారా, ప్రతి ఒక్కళ్ళు మీరు ఆలోచించుకోండి. బ్యాట్ గుర్తుకు ఓటేయండి. నాది 11వ నెంబరు. అదే నెంబర్ పైన మీరు ఖచ్చితంగా బ్యాటు గెలిపించి దీన్ని మాత్రం మన రూపురేఖలు మార్చుకోవాలంటే మీ అందరికీ ఒక ప్రసిద్ధి మారుతుంది, మన భవిష్యత్తు మారుతుంది సార్. అందరికీ నమస్తులు పేరు పేరున. అందరికీ జై VRP, జై జై VRP.